హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక సింపుల్ స్నాక్ రెసిపీ అయితే చూపిస్తాను. ఇదైతే హెల్త్కి చాలా మంచిది. అంటే స్వీట్ పొటాటో హెల్త్కి చాలా మంచిది కదా. ఇంకా నేనైతే స్వీట్ పొటాటోతో చాలా సింపుల్ రెసిపీ అయితే చూపిస్తాను. ఇది మనం మార్నింగ్ అయినా తినొచ్చు, ఈవినింగ్ అయినా తినొచ్చు. బట్ రెగ్యులర్గా మనం ఉడకబెట్టుకోను లేకపోతే కాల్చుకొని తింటాం కదా, అలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే సింపుల్ కూడా. స్వీట్ పొటాటో అంటేనే చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా, దాన్ని కొంచెం మనం డిఫరెంట్గా అయితే ట్రై చేద్దాం. ఇది కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేను ఇంకా లేట్ చేయకుండా స్వీట్ పొటాటోతో రెసిపీ అయితే చూపిస్తాను, వచ్చేయండి. నేనైతే 2 స్వీట్ పొటాటోస్తో అయితే స్నాక్ చేస్తున్నాను. మీకు ఎన్ని కావాలితే అన్ని చేసుకోండి. ఇవైతే మాత్రం ఎన్ని చేసుకున్నా కూడా మనకి తినాలనిపిస్తుంది. నేనైతే ఈరోజు నాకు మా జషుకి సరిపోయేంత అయితే చేస్తున్నాను. ఇంకా దీన్ని అయితే పైన అంతా పీల్ చేసేసుకొని మీకు నచ్చిన షేప్స్తో అయితే కట్ చేసుకోండి. నేనైతే 2 షేపుల్లో కట్ చేస్తాను. ఇంకా కట్ చేసిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. నేనైతే ఇలా 2 షేప్స్లో కట్ చేసుకున్నాను. ఒకే షేప్లో ఏం బాగుంటుందిలే అని చెప్పి డిఫరెంట్గా ఉంటుందని కొంచెం 2 షేప్స్లో కట్ చేసుకున్నాను. కట్ చేస్తున్నప్పుడు వీడియో తీయట్లేదు ఏంటి అనుకోకండి, నా దగ్గర అయితే స్టాండ్ కూడా లేదు ఫోన్ పెట్టడానికి, అందుకని చెప్పి ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఇంకో చేత్తో అయితే మీకు ఇలా చూపిస్తున్నాను. అడ్జస్ట్ అయిపోండి కొంచెం. నేనైతే వీటిని ఇలా స్టీమ్ చేసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే డైరెక్ట్గా వాటర్లో వేసుకొని ఉడకబెట్టుకోండి, బట్ నేనైతే మాత్రం ఇలా స్టీమ్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకుంటే బాగుంటుందేమో అని చెప్పి ఇంకా నేనైతే ఇలా ప్రతిదీ కూడా స్టీమ్ చేస్తాను. బట్ మొత్తం కంప్లీట్గా వాటర్లో అయితే వేసి బాయిల్ చేయను. చూసారు కదా, నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకా ఇడ్లీలు వేసుకుంటాం కదా, దాంట్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఇదైతే మనకి ఒక 70% అయితే బాయిల్ అయితే సరిపోతుంది, కంప్లీట్గా అయితే అవనవసరం లేదు. ఇది అవ్విందో లేదో తెలియడానికి నాకైతే ఇది మంచి సౌండ్ వస్తుంది చూసారా, కొద్దిగా లైట్గా అయితే సౌండ్ వస్తుంది విజిల్లాగా. అంటే మరీ విజిల్లాగా అయితే రాదు కానీ కొంచెం లైట్గా అయితే సౌండ్ వస్తుంది. అబ్బా, ఇది బాయిల్ అయిందో లేదో తెలుసుకోవడం అవసరం లేదు కూడా, ఎందుకంటే మనకి చూడడానికే తెలిసిపోతుంది. కొంచెం ఎక్కువే ఉడికింది ఇది. వీటిని అయితే కాసేపు అయితే చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత అయితే మనం స్నాక్ అయితే రెడీ చేసుకోవచ్చు. స్వీట్ పొటాటో అయితే మనకి చల్లారిపోయింది. ఇంకా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని గీ కానీ బటర్ కానీ వేసుకొని లైట్గా అయితే అప్లై చేసుకోండి. ఇలా మొత్తం అన్నీ కూడా మనం లైట్గా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా నాకు ఒకేసారి సరిపోయినాయి, అంటే కొంచెమే చేస్తున్నాను కదా, సో సరిపోయినాయి. నేను నెయ్యిలో ఫ్రై చేస్తున్నానేమో స్వీట్ పొటాటో అయితే మంచి స్మెల్ వస్తుంది. మీరైతే డెఫినెట్గా ట్రై చేయండి, బాగుంటుంది ఇది. నెయ్యిలో వేసుకుంటే ఇంకా బాగుంది. ఫస్ట్ అయితే నేను బటర్లో వేసాను, నాకు అంత అనిపించలేదు, కానీ నెయ్యిలో వేస్తే మాత్రం చాలా బాగుంది టేస్ట్. ట్రై చేయండి, మీరైతే మిస్ అవ్వద్దు. నాకైతే చాలా బాగా నచ్చింది.
వీటినైతే మనం 2 సైడ్స్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవైతే మనకి రెడీ అయిపోయినాయి. ఇంకా వీటిని అయితే మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి ఫ్రై అవడానికి కూడా పెద్దగా అయితే ఏం టైం పట్టదు, చాలా త్వరగానే ఫ్రై అయిపోతాయి. అంటే మనం ఆల్రెడీ ఇవి బాయిల్ చేసినాయే కదా, సో ఫ్రై చేయడానికి అయితే ఎక్కువ టైం పట్టదు. ఇప్పుడు వీటిలోకి అయితే మనం లెమన్ వేసుకుందాం. లెమన్ వేసుకోవడం వల్ల దీని టేస్ట్ అయితే కొంచెం బాగుంటుంది. ఇంకా ప్రతి దాని మీద కూడా లెమన్ పడేలాగైతే మనం చూసుకొని మొత్తం అంతా లెమన్ వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు దీంట్లోకైతే ఇంకా 2 ఐటమ్స్ అయితే ఉన్నాయి, అవి కూడా వేసుకుంటే ఇంకా వీటి టేస్ట్ అయితే ఇంకా మరింత బాగుంటుంది. ఇంక ఇప్పుడు వీటిపైన అయితే కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మరీ ఎక్కువ వేసుకోకండి, కొంచెం వేసుకోండి సరిపోతుంది. ఇంకా ఫైనల్గా అయితే వీటిపైన పెప్పర్ వేసుకోవడం వల్ల ఏంటంటే ఇది కొంచెం పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా అయితే వీటి టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. మీకు ఇంకా కావాలి అనుకుంటే కనుక మీరు హనీ కూడా యాడ్ చేసుకోండి. బట్ స్వీట్ పొటాటో అంటేనే కొంచెం తీయగా ఉంటుంది కాబట్టి ఇంకా అవసరం లేదు. కొన్ని కొన్ని స్వీట్ పొటాటోస్ ఏంటి అంటే కొంచెం స్వీట్ తక్కువగా ఉంటుంది, అప్పుడైతే హనీ కూడా వేసుకోండి. ఇంకా మన స్నాక్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. మన స్వీట్ పొటాటో రెసిపీ అయితే రెడీ అయిపోయింది కదా. దీని స్మెల్ అయితే మాత్రం నిజంగా భలే ఉంది. అంటే మనం నెయ్యిలో ఫ్రై చేసామేమో, స్మెల్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇంకా టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంది. అంటే మనం రెగ్యులర్గా స్వీట్ పొటాటో ఉడకబెట్టుకొని తింటాం కదా, దానికన్నా కొంచెం దీని టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది. అంటే మధ్య మధ్యలో పెప్పర్, లెమన్, సాల్ట్ తగులుతూ ఉంటే చాలా బాగుంది. కొంచెం స్వీట్ పొటాటో కొంచెం స్వీట్ తక్కువ అయితే మాత్రం హనీ యాడ్ చేసుకోండి, బాగుంటుంది. కానీ నాకైతే మాత్రం నిజంగా చాలా బాగా నచ్చింది. మీరైతే ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా అయితే ఇది బాగా యూస్ అవుతుంది, సింపుల్గా అయిపోతుంది కూడా. నా వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. రేపైతే నేను ఒక మంచి రెసిపీతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.